సంగారెడ్డి జిల్లా జిన్నారం, గుమ్మిడిదల మండలాల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్నారు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. ఈ సందర్భంగా రఘునందన్ రావు కొన్ని కామెంట్స్ చేశారు. వందల కోట్లు దోచుకుని లిక్కర్ మాఫియా కవిత జైలు పాలైంది. ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన 2000 పెన్షన్ను 4000 చేస్తామని చెప్పి 5 నెలలు గడుస్తున్నా పట్టించుకోలేని కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిస్తే 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి చేయలేదు అంటూ ఈ సందర్భంగా రఘునందన్ రావు వ్యాఖ్యానించారు.
హిందూ హృదయ సామ్రాట్, మూడు సార్లు ఎవరెన్ని కుట్రలు చేసినా అప్రతిహతంగా గోషామహల్ నుంచి గెలుస్తూ వచ్చినటువంటి పెద్దలు, మాన్యులు, గౌరవనీయులు గోషామహల్ శాసనసభ్యులు రాజాసింగ్ గారికి మెదక్ పార్లమెంటు పక్షాన హృదయపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం. 6 నెలల కింద ఈ రాష్ట్రంలో ఎలక్షన్లు వచ్చినాయి. ఎవరు ముఖ్యమంత్రి ఉండాలంటే పోయిన ఆయన సరిగా చేస్తలేడు, మనల్ని పట్టించుకుంటలేడు, అందరినీ గోస పెడుతుండు, అందరినీ బంగారు తుకుడ చేస్తా అని చెప్పి ఆయన కుటుంబమే బంగారు తుకుడ అయింది. మా అవ్వ ఎల్లల మెడల మాసం బంగారం లేదు, కానీ కేసీఆర్ కుటుంబం వందల కోట్లు. ఇక మూడో మాట చెప్పిండు, కేసీఆర్ ఉంటే రైతు బంధు 5000 వస్తుంది, కేసీఆర్ ను పంపుర్రి, వారిని పంపిస్తే 15,000 ఇస్తా అన్నాడు ఎకరానికి. బాబు ఎన్ని వేలు ఇస్తా అన్నాడు? వచ్చినాదే? వచ్చిందా? పాత 5000 కూడా వస్తలేవు రైతు బంధు. వచ్చిందా అమ్మా? 2,500 రాకపోయే, 2000 పింఛన్ 4000 కాకపోయే, అయిందా? 5000 15,000 కాకపోయే. ఇంకో మాట చెప్పిండు నవంబర్లో వచ్చి, ఏమన్నాడు? రైతులందరూ కూడా 1 లక్ష లోను మాఫీ చేస్తా అని కేసీఆర్ చెప్తున్నాడు. ఇగో నేను రేవంత్ రెడ్డిని చెప్తున్నా, నేను డిసెంబర్ 9 ముఖ్యమంత్రి కాగానే మీకు ఒక్కొక్కరికి 2 లక్షలు లోను మాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ 9 పోయిందా? జనవరి 9 పోయిందా? ఫిబ్రవరి 9 పోయిందా? మార్చి 9 పోయిందా? ఏప్రిల్ 9 కూడా పోయింది. రేపు మాపం మే 9 కూడా పోతుంది. మాఫీ అయిందా? 2 లక్షలు అయిందా? ఏమైంది రేవంత్ రెడ్డి? ముచ్చట్లు బాగా చెప్తివి, పైసలు ఎందుకు ఎత్తలేవంటే ఏమన్నాడు? వెనుక అన్ని లంకె బిందెలు ఉన్నాయని వచ్చినా కానీ కుమ్మరాల కుండలు మిగిలినాయి, లంకె బిందెలన్నీ కేసీఆర్ ఎత్తుకపోయిండు అని చెప్పిండు. అవునా కాదా? నేను కూడా అనుకున్నా పాపం పైసలు లేవేమో చూద్దాం తీ అనుకున్నా. కానీ మొన్న నేను సెక్రటరియట్కి పోయినా, పోయి ముఖ్యమంత్రి జీతం ఎంత అని అడిగినా, చెల్లె ముఖ్యమంత్రి జీతం ఎంత అని ఎరికేనా? 4.5 లక్షలు ముఖ్యమంత్రి జీతం. ఎంత?
4.5 లక్షలైన జీతం 1వ తారీఖు కల్లా పొద్దుగాల 9ంటికైనా బ్యాంకులో పడుతుంది. మనకు 4,000 ఇవ్వమంటే ఖాళీ కుండలు ఉన్నాయని చెప్పిండు. మరి మనకు 4,000 ఇచ్చుడు శాతగానోడు 4.5 లక్షలు తీసుకోవచ్చా అక్క? తీసుకోవచ్చా? రెడ్డి చుట్టం చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చిండు. ఇచ్చిండా ఇయ్యలేదా? నల్లగొండ సీట్ ఎవరికి ఇచ్చిర్రు? జానారెడ్డి కొడుకు ఇచ్చిర్రు. మరి గెలిచే సీట్లు అని చెప్పేటి అన్ని నీ చుట్టాలకు ఇచ్చుకొని ఓడిపోయే మెదక్ సీటు తెచ్చి బీసీలకు ఇచ్చి, బీసీలకు ఇచ్చినాం, బీసీలకు ఇచ్చినాం. ఈ బీసీ ముఖ్యమంత్రి పదవి నీకు బాగా ప్రేమ ఉంటే మీ మహబూబ్ నగర్కి వెళ్ళి ఓ ముదిరాజు బిడ్డ గెలిచిండు కదా, ఆ ముదిరాజు బిడ్డ తెచ్చి ముఖ్యమంత్రి చేయి రేవంత్ రెడ్డి అని అడగాలి. లేకపోతే నీ పక్కనే ఉంటాడు భట్టి విక్రమార్క. చాలా ఏళ్ల కోలే ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో. చేయి భట్టి విక్రమార్కని ముఖ్యమంత్రిని. చేస్తాడా? చెయ్యడు అసంటోళ్ళని. అందుకని ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. వెంకట్రామరెడ్డికి ఓటేస్తే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కాడు. కారు దుకాణం బంద్ అయిపోయింది. కేసీఆర్ కు నడుము బొక్కిరిగి దవాఖానలో పడ్డాడు. కేసీఆర్ కోటేస్తే, కారు కోటేస్తే కేసీఆర్ కొత్తగా ముఖ్యమంత్రి రాడు. చెయ్యి కోటేస్తే ఓటేసినా వేయకపోయినా రేవంత్ రెడ్డి 5 ఏళ్ళు ఉంటాడు. అందుకని అవ్వ ఒక్కసారి ఆలోచించండి. ఈ దేశం బాగుండాలంటే, మన పిల్లలందరూ రాకుండా ఉండాలంటే 500 ఏళ్ల కోలే మనం అందరం కొట్లాడిన రామ మందిరం వచ్చిందంటే ఎవరితో వచ్చింది? ఎవరితో వచ్చింది? ఎవరితో వచ్చింది? మరి ఓటు ఎవరికి వేద్దాం? ఏం గుర్తు? మోడీ గారి గుర్తు. అవ్వ జనవరిలో పూజ చేసిర్రా? మీ ఊర్లో రాములారి గుడికి పోయినరా? అందరూ పోయి పూజ చేసిర్రా? సర్పంచ్, ఎంపీటీసీ అన్ని పార్టీల వాళ్ళు వచ్చిర్రా? ఏమన్నారు పూజ అయినాక? ఏమన్నారు? అనలేదా అక్క? చెల్లె అనలేదా? ఏమన్నారు ఒకసారి గట్టిగా చెప్పుర్రి. ఏమన్నారు? ఏమన్నారు? జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నేను రోజు మాట్లాడేటోని, రోజు మీతో ఉండేటోని. 13వ తారీఖు రోజు ఎలక్షన్లు వచ్చినప్పుడు సీరియల్ నెంబర్ 3 పువ్వు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపిస్తే మీ దగ్గరకు వచ్చే దొంగ క్రషర్లు బంద్ అవుతాయి, దుమ్ము బంద్ అవుతుంది, ధూళి బంద్ అవుతుంది, చదువుకున్న పిల్లల కంపెనీలలో కొలువులు వస్తాయి. ఇవి రావాలంటే 13వ తారీఖు రోజు పొద్దుగాల స్నానం చేసి 7 గంటల కల్లా ఎండ కొడుతుంది. మంచిగా తల నిండా పూలు పెట్టుకొని పోయి దేనికి వేయాలి ఓటు? ఆడపిల్లలకి దేని ఇష్టం? మీ తమ్ముడు వచ్చి మీ అవ్వగారింటికి తోలుకపోతా అంటే తల నిండా ఏం పెడతారు? ఏం పెడతారు? ఆ పువ్వు గుర్తు కోటేయి. సీరియల్ నెంబర్ 3 మీద పువ్వు గుర్తు కోటేసి నన్ను ఆశీర్వదించమని మీ అందరినీ వేడుకుంటూ, ఈ రోజు మెదక్ జిల్లా ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి ఇక్కడికి విచ్చేసిరు పెద్దలు, మనందరికీ ప్రియతమ నాయకుడు, హిందూ హృదయ సామ్రాట్ గౌరవనీయులు గోషామహల్ శాసనసభ్యులు రాజాసింగ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
हमारे बड़े भाई रघुनंदन जी के लिए आज आप सबसे वोट मांगने के लिए मैं यहाँ पर आया हूं। जिस प्रकार से दुब्बाका की जनता ने हमें रघु भाई जैसा नेता चाहिए विश्वास करके बाई इलेक्शन में बहुत अच्छी मेजोरिटी से हमारे रघु भाई को जिताकर असेंबली भेजा था। రఘునందన్ అన్న గారికి దుబ్బాక ప్రజలు అసెంబ్లీకి పంపించిన తర్వాత ఎప్పుడు అవకాశం అసెంబ్లీలో వస్తే దుబ్బాక ప్రజల గురించి మాట్లాడిండు మన అన్న. ఎప్పుడంటే ఎప్పుడు కేసీఆర్ కి ఆయన చేసిన తప్పుల గురించి ఆయన ప్రజలు ముందు పెట్టిండు. ఇవాళ భారతీయ జనతా నువ్వు పార్లమెంట్ కూడా కొట్లాడాలి, ఇగో తీసుకో టికెట్ అని మీ మధ్యలో పంపించిండు మీ పైన ఉన్న విశ్వాసంతో. నేను ఇవాళ మెదక్ పార్లమెంట్ ప్రజలకి ఒక్కటే ఒక రిక్వెస్ట్ చేయడానికి వచ్చినాను. మా అన్నగారికి ఏ విధంగా దుబ్బాక ప్రజలు అసెంబ్లీకి పంపిస్తున్నారు, అదే విధంగా మీరు కూడా అన్నగారికి పార్లమెంట్కి పంపిస్తారని ఒక నమ్మకం ఉంది, ఒక విశ్వాసం ఉంది. మీరు పంపిస్తారని కూడా నేను అనుకుంటున్నాను. చాలా పార్టీలు మీ మధ్యలో వస్తారు, మీ మధ్యలో వచ్చి చాలా వరకు వారు మాట్లాడతారు, మేము మీకు ఇది చేస్తాం అది చేస్తామని. కానీ చేసేది ఏమి లేదు ఇప్పటి వరకు. ఇవాళ మన తెలంగాణ డెవలప్మెంట్ అయిందంటే అది కేంద్రం ఫండ్ నుంచే, అది మోదీ గారి వల్లనే. అది మీరు యాద పెట్టుకోండి. ఎప్పుడు కూడా చాలా సారి మన రఘునందన్ అన్న మీడియాలో కానీ పబ్లిక్లో కానీ అసెంబ్లీలో కానీ ఒక్కటే ఒక్క మాట కేసీఆర్కి అడగడిది, యో అయ్యా కేసీఆర్, కేంద్రం నుంచి నిధులు వస్తేనే మన తెలంగాణ ఇవాళ డెవలప్మెంట్ అయింది, నీకు దమ్ముంటే ఒక్కసారి అసెంబ్లీలో చెప్పు, అసెంబ్లీ సాక్షిగా చెప్పంటే కూడా ఆ కేసీఆర్కి దమ్ము లేదు. కేసీఆర్ ఏనాడు కూడా ఎప్పుడు కూడా రఘునందన్ అన్న మాట్లాడిన దానికి కౌంటర్ వేయడానికి ఆయనకి దమ్ము లేదు. అట్లాంటి అన్న మనకు అసెంబ్లీలో కొట్లాడిండు. అందుకోసం ఇవాళ 400 పార్ అని ఒక స్లోగన్ పెట్టుకొని ప్రధానమంత్రి మోదీ గారు ముందుకెళ్తున్నారు. ఇవాళ మన భారతదేశం ఎక్కడుంది ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఒకప్పుడు రిమోట్ కంట్రోల్ తోని నడిచే ప్రధానమంత్రి ఉండే మన్మోహన్ సింగ్, కానీ ఇవాళ మనకు ఒక మంచి ప్రధానమంత్రి దొరికిన. దాదాపు ఈ 10 సంవత్సరాల్లో మన దేశాన్ని ఎక్కడ తీసుకొని పోయిండు ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి. అందుకోసము నేను మీ అందరి మధ్యలో ఒక్కటే ఒక రిక్వెస్ట్ చేయనీకి వచ్చినాను. ఇంకొకసారి మీరు మన మెదక్ పార్లమెంట్ నుంచి రఘునందన్కి ఎక్కువ మెజారిటీతోని గెలిపించి పార్లమెంట్కి పంపిస్తారని ఒక నమ్మకంతోని ఇవాళ మీ మధ్యలో వచ్చినాము. ఇవాళ అన్నగారు ఒక మంచి మాట అన్నాడు, కాంగ్రెస్ నుంచి ఏ విధంగా క్యాండిడేట్ ఉన్నాడు ఆయన. ఇవాళ టిఆర్ఎస్ కి ఓటేస్తే కూడా కాంగ్రెస్ కి వేసినట్టే. టిఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే కలిసిమెలిసి కొట్లాడుతుంది ఇవాళ. అందుకోసం ఇవాళ ఈ ఇద్దరు పార్టీకి మొగుడు అంటే బీజేపీ పార్టీ ఒక్కటే. అందుకోసం మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో మీరనుకుంటే ప్రతి బూత్లో భారతీయ జనతా పార్టీకి ఓటు ఎక్కువ పడుతుంది, మీరు కష్టపడతారని ఒక నమ్మకం కూడా ఉంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. Thank you.